నమస్తే, welcome to 4 Sides TV. సాధారణంగా వర్షాకాలం వచ్చిందంటే వైరల్ జ్వరాలు వ్యాప్తి చెందుతాయి. ప్రతి ఏటా దాదాపు అన్ని గ్రామాల్లో జరిగే పరిణామమే ఇది. కానీ సూర్యాపేట జిల్లా మునగాల మండలం తాడువాయి గ్రామంలో ఊరంతా విష జ్వరాలతో ఇబ్బంది పడుతోంది. ఇంటికొకరిద్దరు చొప్పున జ్వరాల బారిన పడ్డారు. జ్వరాల బారిన పడ్డ ప్రజల సంఖ్య వందల్లో ఉండటంతో జిల్లా పరిషత్ పాఠశాల భవనాన్నే ఆసుపత్రిగా మార్చి వైద్య సేవలందిస్తున్నారు. విష జ్వరాలతో ఉక్కిరిబిక్కిరి అవుతున్న తాడువాయి గ్రామ పరిస్థితిపై 4 సైడ్స్ టీవీ అందిస్తున్న ప్రత్యేక కథనం. వర్షాకాలం మొదలు కాగానే సూర్యాపేట జిల్లా మునగాల మండలం తాడువాయి గ్రామంలో వైరల్ జ్వరాలు ప్రజలను ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. చూడండి, తాడువాయి గ్రామంలోని జిల్లా పరిషత్ పాఠశాలనే తాత్కాలికంగా వైద్య సేవలు అందించే శిబిరంగా మార్చారంటే ఈ గ్రామంలో ఎంతమంది విష జ్వరాలతో ఇబ్బంది పడుతున్నారనేది అర్థం చేసుకోవచ్చు. ఒకరు కాదు, ఇద్దరు కారు, ఊరు ఊరంతా వైరల్ జ్వరాలే. తాడువాయి గ్రామంలో వైరల్ జ్వరాల బారిన పడ్డవారి సంఖ్య అధికంగా ఉండటంతో వైద్య సిబ్బంది గ్రామానికే వచ్చి పాఠశాలలో ఏర్పాటు చేసిన తాత్కాలిక వైద్య శిబిరంలో సేవలందిస్తున్నారు. చూడండి, పాఠశాల ప్రాంగణంలో వైద్య సిబ్బంది సేవలందిస్తున్నారు. జ్వరాలతో ఇబ్బంది పడుతున్న వారికి పరీక్షలు నిర్వహిస్తున్నారు. క్లినిక్గా మారిన పాఠశాల ప్రాంగణం నుంచి జనరల్ ఆసుపత్రిగా మారిన తరగతి గదుల్లోకి వెళ్లి చూద్దాం. అక్కడ ఎలాంటి పరిస్థితి ఉందో చూడండి. గ్రామస్తుల నుంచి మంచాలు తెప్పించి రోగులకు బెడ్లుగా మార్చి వారికి అక్కడే గ్లూకోజ్ ఎక్కిస్తున్నారు. పాఠశాలలోని ప్రతి తరగతి గది ఇప్పుడు జ్వరాలతో ఇబ్బంది పడుతున్న రోగులకు వైద్య సేవలు అందించే శిబిరంగా మారింది.
నాగేష్ అండి, ములుగురు నాగేష్.
నలుగురు నగేష్. ఏంటి ప్రాబ్లం నీకు?
బాగా కడుపులో పిసుకుతుంది, కాళ్ళు తిమ్మిర్లు బాగా, అసలు కూర్చోలే నిలబడలేకపోతున్నా. ఇవన్నీ కాళ్ళన్నీ నొస్తున్నాయి, పొట్ట పిసుకుతుంది బాగా.
ఎన్ని రోజుల నుంచి?
నాకు 2 రోజులు ఉంది. నిన్న సాయంత్రం కొద్దిగా జ్వరం తగిలింది, ఈరోజు పొలం దగ్గర పోయినా ఇంకా ఎక్కువైంది. పొలం కాడి నుంచి చక్కగా బండి వేసుకొని వచ్చానండి, కాళ్ళు కూడా కడుక్కోవాలి నేను.
ఏమైందన్న మరి చూపించా?
సూది బాటిల్ పెట్టారండి, ఇచ్చారండి బ్లడ్, రాలేదండి.
ఇంకా రాలే క్యాంప్. మీ ఊర్లో ఎంతమందికి ఇలా అయింది?
ఏమో నాకు తెలియదండి, నేను మిల్లుకి వెళ్తాను.
గట్టు వెంకటేశ్వర్లు, తాడువాయి గ్రామం, సూర్యాపేట జిల్లా. మా గ్రామంలో విశ్వజ్వరాలు అపరమించిపోతున్నాయి కాబట్టి నాకు కూడా ఆరోగ్యం బాగలేక నేను ప్రైవేట్ హాస్పిటల్లో పోయి చూపించుకున్నా. మళ్ళీ ఆ నీరసంగా ఉంటే ఇక్కడ క్యాంప్ దగ్గరకు వచ్చి చూపించుకుంటున్నా. గ్రామంలో మొత్తం పెండగడ్డలు, కంప చెట్లు, డ్రైనేజ్ సక్రమంగా లేదు, గడ్డివాములు ఇలాంటివన్నీ విపరీతంగా పెరిగి విషదోమలు అనేది విపరీతంగా పెరిగిపోయి కార్యదర్శి చేపిస్తుండు, చేపేటాన కాదు నిన్న ఇవాళ తిరుగుతుండు. ఇవాళ తలిగి ఈ రోగాలు విషమించిపోయిన తర్వాత ఇవాళ అధికారులందరూ కూడా ఇక్కడ స్పందించడానికి వచ్చినారు. ఈ రోగాల వల్ల మేము భరించలేకపోతే అధికారులు కూడా స్పందించారు కాబట్టి ఇదే రకంగా ఉంటే 60-70 మంది విషజ్వరాలతోటి కూడా చనిపోయే పరిస్థితిలో ఉంది. ఇక్కడ ఉన్నారు, అడ్డమడే ఉన్నారు. ఎక్కడ పంపిస్తున్నారు? ఏరియా హాస్పిటల్ పంపిస్తూ అంటారు రిపోర్ట్ తీసుకొని. అది పరిస్థితి విషమంగా ఉంది తాడవాయి గ్రామం గురించి.
సూర్యాపేట జిల్లా మునగాల మండలం తాడువాయి గ్రామంలో వైరల్ జ్వరాలు ఇంతగా రావడానికి కారణమేమిటి? వాటిపై వైద్య సిబ్బంది ఏమంటున్నారు? ఈ జ్వరాలు ప్రాణాంతకమా? తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రోగులకు పరీక్షలు నిర్వహిస్తున్న వైద్య సిబ్బంది చెబుతున్న ప్రకారం గ్రామంలో పారిశుద్ధ్య సమస్య ఎక్కువగా ఉంది. చాలా చోట్ల నీరు నిలువ ఉండటమే జ్వరాలు ప్రబలడానికి కారణమని వారు చెబుతున్నారు.
పల్లె దవాఖానా డాక్టర్ వైష్ణవి అండి. ఇది రేపాల పిహెచ్సి కింద వస్తుంది, తాడ్వాయి సబ్ సెంటర్. జ్వరాలు ఎందుకు వస్తున్నాయి అంటే వాటర్ కంటామినేషన్ వల్ల మెయిన్గా వస్తున్నాయి. ఏ వైరల్ ఫీవర్స్ అయినా కూడా బ్లాక్ డ్రైనేజెస్ ఎక్కువ ఉన్నాయి, ఫుడ్ ఆర్ వాటర్ కంటామినేషన్ మెయిన్గా ఇక్కడ వాటర్ స్టాగ్నెంట్ పాయింట్స్ చాలా ఉన్నాయండి, దానివల్లనే వస్తున్నాయి. Sample collection, fever survey daily జరుగుతుంది, కానీ నిన్నటి నుంచి ఇక్కడ అండి ఇన్ సర్వీస్ కూడా ఇస్తున్నాం. ఇప్పుడు ఇన్ పేషెంట్ది కూడా నిన్నటి నుంచి ఇస్తున్నాం. వైరలేనండి, ప్రాణాంతకం ఏం కాదు. అంత సీరియస్గా అనిపించిన వాళ్ళని మేము సిహెచ్సి కోదాడ్ కానీ ఏరియా హాస్పిటల్కి కానీ వెళ్ళమని రిఫర్ చేస్తున్నాం. మా దగ్గర
అవి ఎట్లాంటి వ్యాధులు అనుకోవచ్చు అవి?
టైఫాయిడ్ అండ్ కొన్ని 4, నిన్న 4 కన్ఫర్మ్ అయ్యాయి. సారీ, నిన్న 2 కన్ఫర్మ్ అయ్యాయి, ఈరోజు 4 కన్ఫర్మ్ అయ్యాయి. టోటల్ 6 డెంగ్యూ కేసెస్ ఉన్నాయి. మిగతావన్నీ వైరల్ ఫీవర్స్, టైఫాయిడ్ అయి ఉండొచ్చు లేదా నార్మల్ వైరల్ ఫీవర్స్ కూడా అయి ఉండొచ్చు.
అంటే ఈ కాలంలో ఈ సహజం అనుకోవచ్చా? లేకపోతే ఈ గ్రామానికి విజృంభిస్తున్నాయి కాబట్టి దీన్ని ఏమనుకోవచ్చు?
సీజనల్ అండి, సహజమే, కానీ ఇంత ఇంత ఎక్కువ ఉండవు. ఇక్కడ వాటర్ స్టాగ్నేషన్, డ్రైనేజ్ సరిగ్గా లేదు. సీవేజ్ వాటర్ అన్నీ రోడ్స్ మీదకి వచ్చేస్తున్నాయి, ప్రాపర్ డ్రైనేజ్ సిస్టమ్ లేదు. సో దానివల్ల ఇంకెక్కువ స్టాగ్నేషన్ పాయింట్స్ అయ్యి వాటి వల్ల వస్తున్నాయి. ఈగలు దోమలు ఎక్కువ.
మరి తాడువాయి గ్రామంలో వైరల్ జ్వరాలు ప్రబలడానికి గ్రామంలో పారిశుద్ధ్య సమస్యే కారణమంటున్న వైద్య సిబ్బంది మాటల్లో నిజమెంత? ఆ విషయం తెలుసుకునేందుకు మనమొకసారి గ్రామాన్ని చుట్టొద్దాం. చూడండి, గ్రామంలో ఏ వాడకు వెళ్ళినా వర్షపు నీరు, మురుగునీరు నిలిచి ఉండటం కనిపిస్తోంది. మరిన్ని వాడలు తిరిగొద్దాం పదండి. ఇవి చూడండి, అసలు ఇవి రోడ్లేనా? గుంతలు ఏర్పడి వర్షపు నీరు నిలువ ఉంది. భూమి కూడా గమనించండి ఎంతగా పాకురు పట్టి ఉందో. పారిశుద్ధ్య సమస్య ఇంత అధ్వానంగా ఉన్న పరిస్థితుల్లో గ్రామస్తులకు జ్వరాలు రాకుండా ఆరోగ్యం ఎలా బాగుంటుంది?
తాడ్వాయి గ్రామంలో గత వారం రోజులుగా విష జ్వరాలు వ్యాప్తి ఎక్కువ ఉన్నది. ఇంటికొకళ్ళు లేదా ఇద్దరు, ప్రతి ఒక్క కుటుంబంలో కనీసానికి ఒక 800 కుటుంబాలు ఉంటాయి. 802 అంటే 1600 మందికి ఖచ్చితంగా వైరల్ ఫీవర్ వచ్చున్నది. మనకి 780 800 మంది దాకా మనం బెడ్ టెస్ట్కి ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ వేయడం, తర్వాత కొంచెం ఆర్థికంగా ఉన్న వాళ్ళు మాత్రం ఏరియా ప్రైవేట్ ఆసుపత్రికి పోవడం జరిగింది. ప్రభుత్వం త్వరగా స్పందించి ఇక్కడ చిన్న చిన్న క్యాంపులు కాకుండా కొంచెం వాళ్ళకి కావాల్సిన మెడిసిన్ మాకు ఇచ్చినట్టయితే మేము సూర్యాపేట హాస్పిటల్కి పోయే అవకాశం ఉండదు. ఖచ్చితంగా ప్రభుత్వం స్పందించాలి. చాలామంది ఆర్థికంగా లేనటువంటి వ్యక్తులకి ఈరోజు ఫీవర్ రావటం, వాళ్ళు ఇంకా ప్రైవేట్ హాస్పిటల్లో పోయి చూపించుకునే స్థితిలో లేరు. ఇక్కడ నార్మల్ ట్రీట్మెంట్ జరుగుతుంది. ఇది ఒక ప్రథమ చికిత్స లాంటిదే అనుకోవచ్చు. వాళ్ళు కొంచెం ప్రభుత్వం స్పందించి వాళ్ళకి కావాల్సిన మెడిసిన్ వాళ్ళకి ఇస్తే ఇక్కడే చాలా వరకు మేము ట్రీట్మెంట్ చేసే అవకాశం ఉంటుంది. మాకు కొంచెం ప్రభుత్వం త్వరగా సహకరించాలి. ఎందుకంటే ప్రభుత్వం అండా పెట్టుకొని కొంతమంది వాళ్ళ లీడర్స్ అయినా సరే కొంతమంది వాళ్ళు ఆర్థికంగా ఉన్న వాళ్ళు బయటికి వెళ్ళిపోతారు తప్ప ఈ ఊరిని పట్టించుకోవట్లేదు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా ఈ ఊరిని పట్టించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి మా మండలంలో అత్యధికంగా యువత ఉన్నది. మా మండలంలో అత్యధికంగా జ్వరాలు వచ్చింది కూడా మా గ్రామం. కనీసానికి 800 పై చిలక ఖచ్చితంగా వైరల్ ఫీవర్లు ఉంది. టెస్ట్ చేసుకున్నప్పుడు 150-200 మందికి అది కంపల్సరీ డెంగ్యూ, చికెన్ గున్యా, మలేరియా, టైఫాయిడ్ అని ప్లేట్లెట్స్, మెయిన్ ప్లేట్లెట్స్ పడిపోవడం కారణమవుతుంది. హైజీనిక్ ఫుడ్ తీసుకోకపోవడం, ఆయన కరెక్ట్గా పరిసరాలను శుభ్రం చేసుకో ఉండకపోవడం దీనికి మెయిన్ కారణం. దయచేసి ప్రభుత్వం త్వరగా స్పందించి, అధికారులు కూడా స్పందించి మా ఊరిని కొంచెం రెడ్ జోన్లో ప్రకటించైనా సరే ఈ యొక్క కార్యక్రమాలు నిలబెట్టుకోవాలి. ఈ యొక్క వైరల్ ఫీవర్ అనే కార్యక్రమానికి ఖచ్చితంగా మీరు తోడుంటే మీ యువత అంతా సహకరించి దీన్ని ఆపేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మేము కూడా సహకరిస్తాం. ప్రభుత్వం మాకు కొంచెం స్పందించి, అధికారులు స్పందించి కొంచెం ఈ వైరల్ ఫీవర్ని అంతం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
గ్రామంలో ఏ వాడకు వెళ్లినా అపరిశుభ్ర వాతావరణమే కనిపిస్తోంది. రోడ్లన్నీ గుంతలు ఏర్పడి వాటిల్లో వర్షపు నీరు చేరి దోమలు వృద్ధి చెందుతున్నాయి. ఇప్పుడు ఈ గ్రామంలో 2 రోజుల వ్యవధిలోనే 6గురికి డెంగ్యూ వ్యాధి నిర్ధారణ అయ్యింది. గ్రామమంతా చిత్తడిగా ఉంది. ప్రత్యేక అధికారుల పాలన పడకేసినట్లే కనిపిస్తోంది. పరిస్థితి దిగజారడంతో దిద్దుబాటు చర్యల కోసమన్నట్లు పక్కూర్ల నుంచి సిబ్బందిని తెప్పించి మరీ పారిశుద్ధ పనులు చేయిస్తున్నారు. ఇవన్నీ మొక్కుబడి కార్యక్రమాలుగానే కనిపిస్తున్నాయి. అసలు వర్షాకాలమంతా ముందుంది. ఇప్పటికీ పెద్దగా వర్షాలు కురిసిన పరిస్థితి కూడా లేదు. మరి ముందున్న వర్షాకాలాన్ని అధికారులు సమర్థంగా ఎదుర్కొంటారా అనే అనుమానం కలుగుతోంది. జిల్లా అధికార యాంత్రాంగం తాడువాయి గ్రామంలో నెలకొన్న పరిస్థితిపై చాలా సీరియస్గా ఆలోచన చేస్తే గాని పరిస్థితి మెరుగుపడేలా కనిపించడం లేదు. వైరల్ జ్వరాలకు వైద్యం చేయడమే కాకుండా గ్రామంలో ఆ సమస్యకు కారణమవుతోన్న పారిశుద్ధ్య సమస్యపై దృష్టి పెట్టాలని స్థానికులు కోరుతున్నారు. ఆ దిశగా అధికారులు ఇప్పటికైనా చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నారు.